హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విడాకులు తీసుకున్న తర్వాత కూడా ఆ భర్త చేసిన పని కథనం గురించి తెలుసుకుందాం. గణేష్ ట్రైన్లో సీటుపై పడుకుని ఉన్నాడు. సడన్గా అతను కళ్ళు తెరిచి చూసేసరికి అదిరిపడ్డాడు. ఎదురుగా కూర్చుని ఉన్నది తన మాజీ భార్య. 5 సంవత్సరాల క్రితం విడాకులు తీసుకున్నారు వాళ్ళిద్దరూ. 5 సంవత్సరాల తర్వాత తనని గణేష్ ఇప్పుడే చూడడం ఫస్ట్ టైం. తను చాలా బలహీనంగా ఉంది. నార్మల్ శారీ కట్టుకుంది. మెడలో మంగళసూత్రం, కాళ్ళకి మెట్టెలు లేవు. ఆమె ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదా? తను కూడా నాలాగే పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయిందా అని గణేష్ ఆలోచనలో పడ్డాడు. ఇంతలో శృతి తనని చూడడం గమనించాడు. ఎంత విడాకులు తీసుకున్నా పరిచయస్తులమే కదా, ఆ పరిచయంతోనే మాట్లాడతాను అనుకున్నాడు. అందుకే తనని పలకరించాడు. శృతి, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను అని అంటూ కిటికీలో నుంచి అవతల వైపుకు చూస్తూ కూర్చుంది శృతి. ఎక్కడికి వెళ్తున్నావని అడిగాడు గణేష్. అమ్మ అన్నయ్య దగ్గర ఉంది, తనకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే చూడ్డానికి వెళ్తున్నాను అన్నది శృతి. గణేష్ కొంచెం సంకోచంగా శృతిని చూస్తూ మొహమాట పడుతూ అడిగాడు, శృతి, నేను నిన్ను ఒక మాట అడగొచ్చా అని. ఆమె కళ్ళతోనే ఏంటి అన్నట్టు ప్రశ్నించింది. శృతి, నువ్వు నాకు విడాకులు ఇచ్చాక మరో పెళ్ళి ఎందుకు చేసుకోలేదు అన్నాడు. ఆ ప్రశ్నకు శృతి ఏమీ సమాధానం చెప్పలేదు. కానీ గణేష్ మళ్ళీ అదే ప్రశ్న అడగడంతో అప్పుడు శృతి అడిగింది, నువ్వు చేసుకున్నావా అని. శృతి అడగడంతో లేదు అన్నట్టుగా గణేష్ తల ఊపాడు. దాంతో ఆ ఇద్దరు చాలాసేపు వరకు మౌనంగా ఉండిపోయారు. వారిద్దరి నిశ్శబ్దాన్ని పోగొట్టాలి అన్నట్టుగా అప్పుడే కుల్ఫీ అమ్మే అతను వచ్చాడు. అది చూసి గణేష్, కుల్ఫీ తింటావా శృతి అని అడిగాడు. ఆమె వద్దన్నట్లు తల ఊపింది. తీసుకొస్తావా? నీతో పాటు నేను కూడా తింటాను, అయినా నీకు చాలా ఇష్టం కుల్ఫీ, నాకు తెలుసు అని గణేష్ అనగానే తను చిన్నగా నవ్వింది. కానీ ఆ చిన్న చిరునవ్వులోని తనకు వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటుందన్న విషయాన్ని గణేష్ గమనించాడు. 5 సంవత్సరాలు ఆమెతో ఉన్నాడు. ఆమెకు ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు కళ్ళల్లో నుండి వచ్చే నీళ్లు ఆపుకుంటూ అలా చిన్నగా నవ్వుతుంది అనే విషయం గణేష్కు తెలుసు. గణేష్ కిటికీలో నుంచి బయటకు చూశాడు. అప్పుడు శృతి తన కంట్లో ఉన్న నీటిని చీర కొంగుతో తొందరగా తుడుచుకుంటూ, కుల్ఫీ తింటాను, కానీ ఒక కండిషన్ పైన తింటాను అన్నది. అలా శృతి 2 కుల్ఫీలు తీసుకుని ఒకటి గణేష్కి మరొకటి తను తీసుకుంది. ఇప్పుడు నేను డబ్బులు సంపాదిస్తున్నాను. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. నాకు నెలకు 10,000 రూపాయలు వస్తుంది అంది శృతి. మనం విడాకులు తీసుకున్నప్పుడు నువ్వు నన్ను భరణంగా ఏమీ అడగలేదు, అయినా నేను నీకు 30 లక్షలు ఇస్తాను అన్నాను. కానీ నువ్వు వద్దన్నావు. అలా అప్పుడే ఆ డబ్బులు తీసుకుని ఉంటే నువ్వు ఈ రోజున ఏదో ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేయాల్సిన అవసరం లేకుండా నువ్వే ఒక చిన్న స్కూల్ని పెట్టుకునేదానివి కదా అన్నాడు గణేష్. అప్పుడు శృతి అన్నది, పెట్టుకోవచ్చు, కానీ నిన్నే వద్దనుకున్నాక నువ్వు ఇచ్చే డబ్బులతో నేను నా జీవితాన్ని కొనసాగిస్తే అప్పుడు నేను నా అంతరాత్మకి ఏమని సమాధానం చెప్పుకోగలను? వద్దన్న మనిషి యొక్క డబ్బులతోనే నేను ఇప్పుడు నా జీవితాన్ని గడుపుతున్నాను అని నా మనసు నన్ను వేధిస్తుంది.
అప్పుడు గణేష్ అన్నాడు, నాకు తెలుసు నువ్వు చాలా మంచిదానివి, కపటం లేని మనిషివి. కానీ నాకు ఈ విషయం నీతో డివోర్స్ అయ్యాకనే తెలుసుకున్నాను. నువ్వు నమ్మవు, నేను ఇప్పుడు తాగడం మానేశాను. నేను చాలా మారిపోయాను. కోపం తెచ్చుకోవడం లేదు. ఇప్పుడు నేను ఎవరిని చిన్నచూపు చూడడం లేదు. ఇలా నాకున్న అవలక్షణాలన్నిటినీ తొలగించుకున్నాను అన్నాడు. అప్పుడు శృతి విచారంగా అన్నది, ఇప్పుడు ఏం లాభం నువ్వు అవన్నీ మానేసినా? ఒకప్పుడు నేను నీకు ఎంతో చెప్పి చూశాను ఇవన్నీ మానుకోమని, కానీ నువ్వు నా మాట వినలేదు. మీ ఆ ప్రవర్తన వలన అప్పుడు నేను ఎంత బాధపడ్డానో, ఎంత టెన్షన్గా ఉండేదాన్నో. ఆ కారణం వల్లే 2 సార్లు అబార్షన్ జరిగింది. అలా జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉండేవారు. అలా ఆ పిల్లల మాట వినగానే గణేష్కి కూడా చాలా బాధ అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాటిని బయటికి రానివ్వలేదు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు, నేను ఎంత చెడ్డవాడినో అని. బంధాల పట్ల ఏ బాధ్యతను నేను సరిగ్గా పాటించలేదు. అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాను. అందరూ దూరమై ఏకాకిలా ఒంటరి వాడినైపోయాను. ఇప్పుడు అమ్మ కూడా లేదు అని చెప్తూ ఈసారి కళ్ళల్లో నుండి వస్తున్న నీటిని ఆపుకోలేకపోయాడు గణేష్. ఆ మాటకి శృతి కంగారుగా అడిగింది, నేను వచ్చేటప్పుడు మీ అమ్మగారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు, అలాంటిది ఏమైంది అమ్మకు అని అడిగింది. అమ్మ రోజూ నిన్ను గుర్తు చేసేది, నాతో రోజూ చెప్తూ ఉండేది, వెళ్ళి కోడల్ని తీసుకురా ఇంటికి అని. కానీ నేను ఆమెకు ఎలా చెప్పగలను, విడాకులు జరిగిపోయిన తర్వాత కోడలు అత్తారింటికి రావడం జరగదు అని అన్నాడు. అలా వాళ్ళిద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. ఇంతలోనే వాళ్ళు దిగే స్టేషన్ రాబోతుంది. గణేష్ అడిగాడు, శృతి మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తున్నావు అని. ఈరోజు ఇక్కడే అమ్మ దగ్గర ఉంటాను, రేపు ఉదయం రిటర్న్ అవుతాను అన్నది. ఎన్ని గంటలకి, ఏ ట్రైన్కి అని అడిగాడు గణేష్. మేము చాలా పేదవాళ్ళం, రిజర్వేషన్ చేయించుకోవడానికి మా దగ్గర అంత స్తోమత లేదు, అందుకే ఉదయమే ఇక్కడికి వస్తాను, ఏ ట్రైన్ దొరికితే ఆ ట్రైన్ ఎక్కి వెళ్తాను అన్నది శృతి. అలా అంటూ ఆమె ట్రైన్ దిగింది. శృతిని అనుసరించాడు గణేష్. ఒకవేళ నేను రిజర్వేషన్కి 2 టికెట్లు తీసుకుంటాను, కానీ నాకు తెలుసు నువ్వు నాతో పాటు ట్రావెల్ చేయడం ఇష్టపడవు అని, కానీ నాకు నీతో పాటు ట్రావెల్ చేయడం చాలా ఇష్టం, కాబట్టి చెప్పు ఏ టైంకి నువ్వు రేపు ఇక్కడికి వస్తావు అన్నాడు. అందుకు ఆమె 9 గంటలకు వస్తాను అని ఆటోలో వెళ్ళిపోయింది. గణేష్ ఆటో వైపే చూస్తూ ఉండిపోయాడు. గణేష్కి అక్కడ 2 రోజులు పనుంది. కానీ శృతితో పాటు ఉండడం కోసమని ఆయన ఆ 2 రోజుల ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకుని ఉదయమే ట్రైన్కి తిరిగి బయలుదేరాలి అని నిర్ణయించుకున్నాడు. అతను 2 రోజుల పనిని తొందర తొందరగా ఒక రోజులోనే పూర్తి చేసేసి ఉదయమే 8 గంటలకే స్టేషన్కి వచ్చి శృతి కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ శృతి 10 గంటలకి స్టేషన్కు వచ్చింది. గణేష్ని చూసి అడిగింది, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళిపోయారేమో ఎదురు చూసి అనుకున్నాను అన్నది. శృతి చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు.
అమ్మకి ఆరోగ్యం బాగుందని శృతి చెప్పింది. నేను నీకు కూడా టికెట్ తీసుకున్నాను, ఇప్పుడు 50 రూపాయల టికెట్ ఎందుకు తీసుకున్నావు అని ఏమీ అనకు అన్నాడు గణేష్. ఆ మాటకి శృతి చిరునవ్వు నవ్వింది. సరే, ఇప్పుడు ట్రైన్ రావడానికి ఇంకా 6 గంటలు ఉంది కదా, అప్పటి వరకు వెళ్ళి కుల్ఫీ తినేసి వద్దాం, డబ్బులు నేను ఇస్తాను, అప్పుడు లెక్క సరిగ్గా సరిపోతుంది అన్నది శృతి నవ్వుతూ. ఆమె అలా నవ్వుతూ ఉన్నప్పుడు ఆమె మొహాన్ని చూస్తూ ఉండిపోయాడు గణేష్. ఇద్దరు కుల్ఫీ తిన్నారు. ఇంతలోనే ట్రైన్ వచ్చింది. వారి కొత్త ప్రయాణం సరికొత్తగా ప్రారంభమైంది. అప్పుడే గణేష్ ఏదో చెప్పాలనుకుని కానీ ఎలా చెప్పాలి అని తడబడుతూ భయపడుతున్నాడు. ఒకవేళ చెప్తే తను కాదంటుందేమో అని. గణేష్ శృతిని గమనించాడు. తన అన్న వాళ్ళ ఇంటి నుండి కొత్త శారీ కట్టుకుని వచ్చింది అని. ఆమె ఆ శారీలో చాలా అందంగా కనిపిస్తోంది. కిటికీలో నుంచి చూస్తున్న ఆమెకు గాలి వేగంగా వచ్చి తన జుట్టు ముఖంపై అలా తగులుతూ ఉంటే ఆమె చాలా అందంగా కనిపించింది. అప్పుడు గణేష్ అనుకున్నాడు, ఒకప్పుడు ఈమె నా జీవిత భాగస్వామిగా ఉండేది, నా జీవితంలో ఒక అద్భుతంలా ఉండేది. కానీ నేను ఆమెను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను అనే బాధ తప్ప హృదయంతో ఆలోచిస్తూ ఉన్న గణేష్ని, ఏమైంది అలా మౌనంగా ఉండిపోయారు? ఇప్పుడు మనం భార్యాభర్తలం కాకున్నా కనీసం ఫ్రెండులాగా అయినా మాట్లాడొచ్చు కదా, ఎందుకలా సైలెంట్గా ఉన్నారు అని గణేష్ యొక్క మనస్థితి తెలియని శృతి అడిగింది. ఆ మాటకి నాకు నీతో ఫ్రెండ్షిప్ వద్దు అన్నాడు గణేష్. అది విని ఒక్కసారిగా షాక్ అయింది శృతి. మరి ఎందుకు నాతో పాటు ప్రయాణం చేయాలనిపించింది నీకు అని అడిగింది. ఆ మాటకి గణేష్ చెప్పాడు, నాకు నువ్వు కావాలి, నాతో పాటు సంతోషాలు పంచుకోవడానికి, దుఃఖాలు పంచుకోవడానికి అంటూ అలా చెప్తున్న గణేష్ని చూస్తూ ఉండిపోయింది శృతి. నేను తప్పు చేశాను, తప్పంతా నాదే, నిన్ను సరిగ్గా చూసుకోలేకపోయాను, నువ్వు వెళ్ళిపోయాక అర్థమైంది నాకు నా తప్పులేంటి అని. వాటన్నిటినీ నన్ను క్షమించు ప్లీజ్ అంటూ ఏడవసాగాడు గణేష్. శృతి సైలెంట్గా అలానే చూస్తూ ఉండిపోయింది. గణేష్ తన రెండు చేతులు పట్టుకుని ఇలా చెప్పాడు, నన్ను క్షమించు ప్లీజ్ శృతి, నేను ప్రామిస్ చేస్తున్నాను, ఇంకెప్పుడు నీ దుఃఖానికి కారణం నేను కాను అంటున్న గణేష్ని చూసి శృతి అన్నది, మీరు కూడా నన్ను క్షమించండి, తప్పులన్నీ నీవే కాకపోవచ్చు, నావి కూడా కొన్ని తప్పులు ఉండొచ్చు, అందుకు వాటన్నిటినీ నన్ను మీరు క్షమించండి. నాకు తెలుసు ఇవాళ మీరు ఇలాంటిదేదో చెప్తారు అని, లేదా చేయాలి అని బలంగా నేనే అనుకున్నానేమో. ఇక ఒంటరిగా జీవించడం ఇంతటితో సమాప్తం చేద్దాం, ఇద్దరం ఒకరి తప్పులను ఒకరం తెలుసుకుందాం, మళ్ళీ వాటిని రిపీట్ చేయకుండా కలిసిమెలిసి జీవిద్దాం మీరు కోరుకున్నట్టుగానే అంటూ చిరునవ్వు నవ్వింది శృతి. నాకు తెలుసు నీకు ఎప్పుడైనా చాలా దుఃఖం బాధ కలుగుతున్నప్పుడు నువ్వు దానిని ఈ చిరునవ్వుతో కప్పేస్తావు అని. ఆ కన్నీళ్లను ఆపకు శృతి, అలా కారిపోనివ్వు, మనసు తేలికపడుతుంది అన్నాడు. ఆ మాటకి శృతి తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. తన దుఃఖాన్ని కన్నీటి రూపంలో, ఏడుపు రూపంలో బయటపెట్టింది శృతి. అలా ఏడుస్తున్న శృతిని పక్కన ఉన్న వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు.
కానీ శృతి వారెవరినీ పట్టించుకోలేదు. గణేష్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది. కొద్దిసేపట్లోనే శృతి దిగాల్సిన స్టేషన్ వచ్చింది. కానీ ఇప్పుడు శృతికి ఆ స్టేషన్తో పని లేదు. తను అక్కడ దిగదలుచుకోలేదు. ఇప్పుడు ఆమె జీవితం మళ్ళీ కొత్తగా ప్రారంభమైంది. ఇప్పుడు ఆమె గమ్యం అత్తగారిల్లు. ఎన్నో రోజులుగా తను అక్కడికి వెళ్ళాలనుకుంటున్న ఇల్లు. తను అలాగే గణేష్ చేయి పట్టుకుని ఏడుస్తూ తను చివరికి తన గమ్యాన్ని చేరుకున్నాను అని పసిపిల్లలా సంతోషపడసాగింది. ఇంటికెళ్ళగానే మళ్ళీ మంచి ముహూర్తం చూసుకుని పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటూ సంతోషంగా ఉండసాగారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.